మంత్రివర్గ విస్తరణలో ఎంతమందికి అవకాశం కల్పిస్తారో తెలియదు. కానీ ఇందూరు నుంచి మాత్రం దాదాపు అందరూ కూడా ఆశావాహులుగా లైన్లోనే ఉన్నారు. అయితే ఎంతమంది అమాత్య పదవిని ఆశిస్తున్నప్పటికీ అవకాశం మాత్రం ఆ ఇద్దరినే వరించవచ్చనే టాక్ కాంగ్రెస్లో బలంగా వినిపిస్తుంది. మరి ఇందూరు నుంచి ఆశావాహులుగా ఉన్న ఆ నలుగురు ఎవరు? ముఖ్యమంత్రి అవకాశం కల్పించాలని భావిస్తున్న ఆ ఇద్దరు నేతలు ఎవరు? Watch the story.
ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుంచి కాంగ్రెస్లో దిగ్గజాల్లాంటి సీనియర్ నాయకులున్నారు. ఇక్కడి నుంచి మొదటి విడత మంత్రివర్గంలో చాలామంది నాయకులు తీవ్రంగా ప్రయత్నాలు చేశారు. ఇప్పుడు రెండో విడతలోనూ అదృష్టం పరీక్షించుకునే సమయం ఆసన్నమైంది. ఉమ్మడి ఇందూరులో 9 అసెంబ్లీ స్థానాలు ఉండగా 4 స్థానాల్లో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గెలుపొందారు. బోధన్, నిజామాబాద్ రూరల్, ఎల్లారెడ్డి, జుక్కల్ నియోజకవర్గాల్లో కాంగ్రెస్ విజయ ఢంకా మోగించింది. బోధన్ నుంచి మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి, నిజామాబాద్ రూరల్ నుంచి డాక్టర్ భూపతి రెడ్డి గెలుపొందారు. ఇక ఎల్లారెడ్డి నుంచి madhanmohanrao, జుక్కల్ నుంచి లక్ష్మీకాంతరావులు గెలుపొందారు. మరోవైపు కామారెడ్డి నుంచి సీఎం రేవంత్ రెడ్డి, నిజామాబాద్ అర్బన్ నుంచి షబ్బీర్ అలీ, ఆర్మూర్ నుంచి వినయ్ రెడ్డి, బాల్కొండ నుంచి ముత్యాల సునీల్ రెడ్డి, బాన్సువాడ నుంచి ఏనుగు రవీందర్ రెడ్డి ఓటమి పాలయ్యారు. అయితే బాన్సువాడ నుంచి గెలిచిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి ఇటీవలే ఆ పార్టీకి గుడ్ బై చెప్పి సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. దీంతో కాంగ్రెస్ ఎమ్మెల్యేల సంఖ్యాబలం 4 నుంచి 5కు పెరిగింది. మంత్రివర్గ విస్తరణ సమయంలో మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డికి వస్తుందని అందరూ భావించారు. కానీ ఆయనకు రేవంత్ రెడ్డి స్పీకర్ పదవి ఆఫర్ చేయటంతో అందుకు ఆయన నిరాకరించారు. దీంతో మొదటి విడత విస్తరణలో ఇందూరు జిల్లాకు అవకాశం దక్కలేకపోయింది. ఇక నిజామాబాద్ అర్బన్ నుంచి ఓటమి చవిచూసిన మాజీ మంత్రి సీనియర్ నేత షబ్బీర్ అలీకి రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుగా సీఎం ప్రాధాన్యం కల్పించారు. మరోవైపు ఉమ్మడి జిల్లాకు 5 రాష్ట్ర స్థాయి నామినేటెడ్ పోస్టులను సీఎం కట్టబెట్టారంటే ఇందూరుకు ఏ లెవెల్లో ప్రాధాన్యత కల్పించారో అర్థం చేసుకోవచ్చు. రాష్ట్ర స్థాయి పదవుల్లో అర్బన్ నుంచి తహార్బిన్ హందన్, బాల్కొండ నియోజకవర్గం నుంచి ఈరవత్రి అనిల్, మానాల మోహన్ రెడ్డి, అన్వేష్ రెడ్డి, బాన్సువాడ నుంచి కాసల బాలరాజుకు అవకాశమిచ్చారు. ఇక్కడ సీనియర్ నేతలుగా మాజీ మంత్రులు Sudarshan Reddy, Shabbir Ali, PCC working president Mahesh Kumar గౌడ్లు ఉన్నారు. వీరు ముగ్గురు మంత్రివర్గంలో స్థానం ఆశిస్తున్నారు. సీనియర్గా, పార్టీ విధేయుడిగా సుదర్శన్ రెడ్డి రేవంత్ టీంలో మైనారిటీ నేతలెవరూ లేకపోవడంతో షబ్బీర్ అలీ రేసులో ముందున్నట్లు ప్రచారం జరుగుతోంది. రేవంత్ రెడ్డి పీసీసీ చీఫ్గా, సీఎంగా ఉన్న సమయంలో అండగా ఉండటమే కాక సొంత నియోజకవర్గం కామారెడ్డిని రేవంత్ రెడ్డికి త్యాగం చేయటంతో షబ్బీర్ పేరు కూడా బలంగా వినిపిస్తోంది. ఇక వెలమ సామాజిక వర్గానికి చెందిన ఎల్లారెడ్డి ఎమ్మెల్యే madhanmohanrao సైతం బెర్త్ కోసం తీవ్రంగా ప్రయత్నిస్తున్నారట. రాహుల్ గాంధీ కోటరీగా IT విభాగంలో పార్టీకి చేస్తున్న సేవలను దృష్టిలో పెట్టుకుని తనకు అవకాశం కల్పించాలని ఆయన పట్టుబడుతున్నట్టు తెలుస్తోంది. యువతకు అవకాశాలివ్వాలనే డిమాండ్ రాహుల్ నుంచి వస్తుండటం మదన్కు లభించే అవకాశాలను మెరుగుపరుస్తోందంటున్నారు. వెలమల నుంచి జూపల్లి ఒక్కరే మంత్రిగా ఉన్నారని, ఈసారి తనకు అవకాశం కల్పించాలని మదన్ మోహన్ కోరుతున్నారట.
మరోవైపు వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ సైతం అసెంబ్లీ ఎన్నికల్లో అర్బన్ స్థానాన్ని షబీర్ అలీ కోసం త్యాగం చేశారు. అధికారంలోకి రాగానే ఎమ్మెల్సీగా అవకాశం ఇవ్వడంతో మంత్రివర్గంలోకి తీసుకోవాలని మహేష్ కూడా కోరుతున్నారట. అయితే మహేష్ కుమార్ గౌడ్కు పీసీసీ ప్రెసిడెంట్ ఇస్తారనే టాక్ వినిపిస్తోంది. ఇలా ఇందూర్ నుంచి నలుగురు నేతలు మంత్రి పదవి కోసం పోటీ పడుతుండటంతో ఎంపిక విషయంలో రేవంత్కు కొంత తలనొప్పిగా మారుతోందట. ముగ్గురు సీనియర్ నేతలు సుదర్శన్ రెడ్డి, షబ్బీర్ అలీ, మహేష్ కుమార్ గౌడ్లు మొదటిసారి గెలిచిన ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ మధ్య మంత్రివర్గ పోటీ నెలకొంది. అయితే ఆశావహులు ఎంతమంది ఉన్నా ఉమ్మడి జిల్లా నుంచి ఇద్దరికీ మంత్రి పదవులు ఇవ్వాలని రేవంత్ యోచిస్తున్నట్లు తెలుస్తోంది. ఇందుకోసం సీఎం తీవ్రస్థాయిలో కసరత్తు చేస్తున్నారట. నలుగురు ఆశావాహుల్లో ఇద్దరు రేవంత్ ద్వారా ప్రయత్నాలు చేస్తుండగా మరో ఇద్దరు కాంగ్రెస్ అధిష్టానం ఆశీస్సులతో రెండో విడత రేసులో ఉండటంతో సీఎంకు ఎవరిని ఎంపిక చేయాలనే విషయంలో పరీక్షగా మారిందట. అధిష్టానం సూచనలతో పార్టీ విధేయత కోణంలో ఆలోచిస్తారా లేక తన విచక్షణాధికారంతో తన టీం ఎంపికకే ప్రాధాన్యత ఇస్తారా అనేది పార్టీలో హాట్ టాపిక్గా మారింది. అమెరికా పర్యటన తర్వాత ఢిల్లీకి వెళ్లి ఫైనల్ చేస్తారనే చర్చ మాత్రం పార్టీలో నడుస్తోంది. అయితే రేవంత్ కేబినెట్లో ఉండే ఆ ఇద్దరు ఎవరనేది మాత్రం ఉమ్మడి జిల్లాలో తీవ్ర ఉత్కంఠగా మారింది. ఇందూరు జిల్లాలో చెప్పుకోదగ్గ సంఖ్యలో సీనియర్ నేతలున్న మొదటి విడత మంత్రివర్గంలో చోటు దక్కించుకోలేకపోయారు. ఈ క్రమంలో రెండో విడతలో డబుల్ ధమాకా ఖచ్చితంగా దొరుకుతుందన్న భరోసా కాంగ్రెస్ క్యాడర్లోనేగాక సీనియర్ నేతల నుంచి కూడా వినిపిస్తోంది. రేవంత్ మంత్రివర్గంలో చోటు దక్కని ఆ ఉమ్మడి జిల్లాకు ఈసారి మరింత ప్రాధాన్యత లభించడం గ్యారంటీ అంటున్నారు. ఒకవైపు రుణమాఫీ క్లియర్ చేస్తూనే మరోవైపు తెలంగాణ కేబినెట్ విస్తరణకు రంగం సిద్ధం చేస్తున్నారు ముఖ్యమంత్రి రేవంత్. ఆషాఢం తర్వాత శ్రావణ మాసంలో విస్తరణ జరిగే విధంగా ఏర్పాట్లు జరుగుతున్నాయట. పార్టీ విధేయతకు పెద్దపీట వేస్తూనే అధిష్టానం కోటాకు ప్రాధాన్యత ఇస్తారనే ప్రచారం జోరుగా సాగుతోంది. ఈ క్రమంలో అదే నిజమైతే ఆ ఇద్దరు సీనియర్లు ఎవరనే అంశం చుట్టూ ఇప్పుడు చర్చంతా నడుస్తోంది.